Audio Jungle.
Hi guys, welcome to my channel. నేను ఈరోజు వచ్చి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఏడు తారీఖు అయితే ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులకని వచ్చినా కానీ ఈరోజు వెళ్ళిపోతున్నా. మా ఆయనకు తెలియదు. అంటే రేపు వస్తా అనుకుంటుండు కానీ నేను రేపు కాదు, ఈరోజు నైట్ పోతున్నా. పదకొండు అయినా సరే పోతా. ఎక్స్ప్రెషన్స్ చూద్దాం, సర్ప్రైజ్ అవుతుంది. మా వదిన వాళ్ళ రియాక్షన్ చూపిస్తా. రోజులైంది చెప్పు.
నాకేం బాధ లేదు. మీ ఇంటికి నువ్వు పోతున్నావు, మంచిగా ఉండు, కొట్లాడొద్దు. అత్త మా అత్తతోని భర్తతోని మంచిగా ఉండాలి, కొట్లాడొద్దు.
ఎప్పుడు చెప్పేది కదా, నువ్వు నోరు తీసుకో, ఇంకేం చెప్తావు?
ఇంకేం చెప్తా కదా ఇక.
ఆరిల్లు అయితే నువ్వు వాళ్ళకుండా పెట్ట, అట్లా చేస్తున్నారు, నేను ఇట్లా చేస్తున్నారు అని నువ్వు
వచ్చి వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలి.
ఏ మనం దాంట్లో ముందు ఉంటాం, మనం అట్లా ముందు.
నూనె మీద మూత పెట్టే.
నువ్వు
ఇగో జాకెట్ పట్టుకోవద్దు నేను మీ ఇంటికి.
నువ్వు పద్దెనిమిది రోజులు అవుతుంది వచ్చి, ఇప్పుడు పోతున్నా, ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
ఎన్ని రోజులకున్నా మీ ఇంటికి నువ్వు పోతావా అని నాలుగు రోజులు ఉండని పోతావు.
నాలుగు
ఇంకొకరు పవన్ బాబాయ్ వస్తుండు.
ఎన్ని రోజులున్నా మీ ఇంటివి మీ ఇల్లు.
ఏదన్నా ఏడుస్తుంది. వదినే, ఇప్పుడు నేను పోతున్నా కదా, ఎట్లా అనిపిస్తుంది? పద్దెనిమిది రోజులు
బాధగా ఉందిరా. అసలు నువ్వు రే ఎల్లుండి పోవాల్సింది కానీ మధ్యలో అమాస వచ్చి ఇవాళనే పోతున్నా. ఇల్లంతా దోడు దోడు ఉంటుంది ఇక. మళ్ళీ రొటీన్ లైఫ్, ఎవరి రూమ్లలో
అంతే.
పిల్లల స్కూల్ స్టార్ట్ అయితే మళ్ళీ రొటీన్ లైఫ్, మళ్ళీ నెక్స్ట్ సమ్మర్.
ఎంజాయ్ అంటే ఇక నెక్స్ట్ summer.
So sad. Pawan చూడు నన్ను సోఫా మీద కూర్చొని చూస్తుండే, మేము చేస్తున్నా.
మా తమ్ముడిని చూ మా మా వదినే మాట్లాడుతుంటే మా తమ్ముడు చూస్తుంది. పవన్ ఇక్కడ చూడు ఇక. వదినే నువ్వు చెప్పు.
ఏం చెప్పాలమ్మ, ఒక్క రోజు ఉండమంటే ఉంటలేవు.
మరి రేపు అమాస ఉంది కదా, ఎల్లుండి పోయి పెద్ద ఆమె హాస్టల్ పోతా అంటుంది.
ఎల్లుండి పొద్దున్నే ఆరు గంటలకే లేపుతాం పొమ్మంటేనేమో అట్లా ఇంటలేవు.
వద్దు ఈరోజు పోతా. చెప్పు.
ఏం చెప్పాలి ఇక, ఇప్పటికిప్పుడు నువ్వు డిసైడ్ అయినందుకు ఈరోజు చికెను పూరీలు చేసుకున్నాం అని పిండి కలుపుతున్నాం. ఇక మండి పోదామంటే అట్లా కూడా ఇంటలేవు. లేట్ అవుతుంది అంటున్నావు.
లే మండికి నేను ఏమనలేను.
ఏమైంది, సెకండ్ డేనా?
నేను పోతున్నా కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాధగా ఉందిరా.
నీకోసం చికెన్ వండుతున్నా.
ఉమ్.
ఇప్పుడు పోతున్నా కదా, బాధ అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే ఏడుపు వస్తుంది,
ఏడుపు వస్తుందా?
అందుకే నేను కిందికి రాలేదు. మీది
ఇన్ని రోజులు పద్దెనిమిది రోజులు ఉండి పోతున్నా కదా, నీ ఫీలింగ్ చెప్పు.
ఎవరు నేనా?
నే నేను ఉండి పోతున్నా కదా, నీ ఫీలింగ్ చెప్పు.
నువ్వేందమ్మా బంగారు తల్లివి, వస్తుంటావు పోతుంటావు, నువ్వు ఎప్పుడు ఈడు ఉన్నట్టే ఉంటుంది మాకు.
అట్లా నెలలో ఒక్కసారి వచ్చి హాజరేసి పోతాము, హాజరేసి పోతాం.
ఉమ్, నువ్వు బంగారు తల్లివి. ఆ, అది రేసిపోతుంది. ఎప్పుడు ఇన్నే ఉన్నట్టు ఉంటుంది నాకైతే.
బ్యాగు తెచ్చిండ్రా నాన్న పర్సు,
కాకపోతే రెండు నాలుగు రోజుల ముందు పోతుంది, అదే బాధ అనిపిస్తుంది.
నాన్న పర్సు
సండే పోవాల్సింది ఇప్పుడు
ఉమ్.
నువ్వు వస్తూనే ఉంటావు, పోతూనే ఉంటావు కదా.
పోతుంది.
ఆ?
శ్రీకాంత్ అన్న చెప్తున్నాడు.
ఆల్రెడీ అందరి అయినాయి.
ఉమ్.
ఎడుతున్నావా నువ్వు?
నేనెందుకు ఏడుస్తారా? నేను ఏడవా.
ఏ, నువ్వు ఇట్లా అన్నట్టు ఇక వీడియో కూడా ప్రూఫ్ ఉంది, నువ్వు ఇట్లా అన్నావు అందుకే ఏడుస్తున్నావా
ఉమ్. ఉమ్.
ప్లాస్టిక్ గ్లాసులు అందులో ఉన్నాయని
అని.
నేను ఏడవా.
చెప్పినా కదనే.
ఈమె ఎప్పుడు నాతోటే ఉంటుంది.
అంతేనా అన్న?
బిన్ల కబోర్డ్లు ఉన్నాయి సిల్వర్
ఎప్పుడు నాతోటే ఉంటుంది.
ఏడవనంటే నాకు ఎందుకో డౌట్ వస్తుంది.
బేసన్లా,
ఎప్పుడు నాతోటే ఉంటుంది కదా, ఏడ్చుడు ఎందుకు?
సిల్వర్ బేసన్లు ఉన్నాయి.
రోజు మమత ఫోన్లో మాట్లాడుతుంటుంది.
వీడియో కాల్ మాట్లాడతాం.
ఆ, రోజు చూస్తూనే ఉంటాం.
ఏడుస్తున్నారు ఆల్రెడీ.
నువ్వు ఏడవకు బిడ్డ, నేను ఉన్నా కదా. Any help call me. Mahesh అన్న.
అనిపిస్తుందా?
ఏమో నీకే తెలియదు.
కొంచెం గట్టిగా మాట్లాడన్ను.
ఆ? ఆమెకే తెలియాలి, నీకే ఎట్లా అనిపిస్తుంది?
నీకెట్లా అనిపిస్తుంది?
నువ్వెందుకు ఏడుస్తున్నావురా?
ఆమెకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే
ఉమ్. మరి బాధ అనిపించదా?
ఏడుస్తుంది అన్నో.
అవునా?
అంగో ఏడుస్తుంది.
ఏమాయ? ఆ? ఏమాయ శంకరా? ఆ? ఏమాయ?
మళ్ళీ సంవత్సరం ఇక ఉండాలంటే ఇక అప్పుడప్పుడు వచ్చి పోవాలంటే ఒక గంటకు రెండు గంటలు, లేకుంటే ఏదైనా ఫంక్షన్.
మళ్ళీ రావా? ఎందుకు? మళ్ళీ వస్తూనే ఉంటావు కదా వారం పది రోజులు.
అదే అదే ఇక దావత్లు ఉంటాయి.
సిక్స్టీన్కి రా, డాడీది ఫాదర్స్ డే ఉంది, కేక్ కట్ చేపిద్దాం.
ఏమో వీలైతే చూద్దాం.
ఈవినింగ్ టైంలో రా.
సిక్స్టీన్త్ అంటే ఇప్పుడు ఇంకా చాలా రోజులు ఉంది.
సిక్స్టీన్త్కి. ఈరోజు ఐదు తారీఖా?
ఐదు తారీఖు ఇవాళ.
ఇంకా పది రోజులు ఉంది.
పది రోజులు చూద్దాం. మళ్ళీ ఇట్లా ఇక పొద్దు రాత్రి ఉండాలంటే,
మళ్ళీ ఎల్లుండి వస్తావు కదా, మళ్ళీ ఎల్లుండి వస్తావు కదా.
పొద్దు రాత్రి ఈడనే ఉండాలంటే ఇక
రానంటుంది,
ఆ?
హాలిడేస్. ఇక
రాదంట మళ్ళీ.
ఆమె బుడ్డ ఆమె దింపే ఇస్తుంది కదా, బుడ్డ ఆమె దింపేస్తాను అది.
బావ తీసుకొస్తాడు. ఇక్కడ వస్తా కానీ ఇంటికి తీసుకొస్తాడు.
ఇట్లకెళ్ళి పోవాలి మళ్ళీ ఇంటికి వస్తారా?
ఇట్లా ఏంచే పోతాం కానీ ఇక
అన్న ఇప్పుడు ఈ మధ్య తీసుకొస్తలే అట్లా ఊపు.
ఎందుకు తీసుకురాడు బాబా? ఉమ్.
వీడియో ఆన్లో మీరు ఏమేమో మాట్లాడుతున్నారు.
అక్క పిలుస్తుంది దారా. పైన చిర.
పవన్ బాయ్.
పవన్ పోతుంది అక్క, అక్క పోతుంది.
Second second second.
ఇచ్చేయి ఒక లుక్కి.
పోతుందా అంటే వస్తుండాడు. బయట చెప్పుద్దా అంటే వస్తుంది.
బాయ్ చెప్పు.
బయట నిలబడితే చెప్తాడు. బురద బురద ఉంది బయట.
బాయ్.
నేను కూడా పోతున్నా బాయ్. నేను పోతే నీకు బాధనే ఉండదు.
ఆమెకు టైం ఉంది ఇంకా రెండు రెండు మూడేళ్ళు టైం ఉంది.
అరే ఎందుకురా,
తర్వాత మెడలు బట్టి దొబ్బేద్దాం.
ఇక ఐదు వందలు ఏమన్నా కొనుక్కోకు. పండ్లు ఇంటికి పోతే మంచి పండ్లు ఉంటుండే.
మా అన్న వచ్చిండు. మా మయాన్ని వస్తే మాత్రం నవ్వు వస్తుంది పవన్కి.
ఈ సీటర్లో అలానే ఉందిరా, పదిన్నర అవుతుంది.
ఇక రేపు మళ్ళా
మళ్ళా
అయితే అయితే పోతున్నా కదా ఇప్పుడు, నీ ఫీలింగ్ ఎట్లుంది?
నిలబడు ఒక దగ్గర, నేను ఏడు దాకా పోవాలి. ఉమ్.
పెడతారు.
ఆ,
మనం అక్కశరళం కదా, హ్యాపీగా.
ఆ, చెప్పు.
ఏంటిదిరా
మనం ఆలీలలా కొట్లాడుకోం కానీ చెప్పు, పెళ్ళైనాకేమో నువ్వు అవి తీసుకురా, నువ్వు అవే తీసుకురా, నువ్వు ఇవి తీసుకురా అని ఇద్దరం మాట్లాడుకున్నాం కానీ అంత సీన్ లేదు కానీ మంచిగానే ఉంటాం మనం.
ఇది జూమ్ వేసుకుంటా. అన్ని మీరే అనుకోరు.
ఎవరు రాడు.
ఏయ్
ఎట్లుందంటే ఏం చెప్తాం, ఎప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చినా మనం తిరుగుతాం.
ఉమ్, ఉమ్,
ఈసారి ఫుల్ తిరిగినాం, ఫుల్ మెమొరీస్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
Feeling sad.
Twenty days ఉండి ఉండి పోతే ఎట్లుంటుందో నాకు తెలుసు. ఆ ఫీలింగ్ ఏమో.
నాలుగు రోజులు ఉండి పోతే ఏమనిపించదు కానీ
ట్వంటీ డేస్ ఉండి పోతున్నాం కాబట్టి, పోతున్నావు కాబట్టి ఆ ఫీలింగ్ ఏమో నాకు తెలుసు.
ఆ, తెలుసు. ఎట్లా తెలుసు?
అంటే ఒక రోజు శిరీష దీపక వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళు twenty eight days one month ఉన్నారు,
ఆ, అవును, అప్పుడెప్పుడో ఉన్నారు.
టూ ఇయర్స్ కింద వాళ్ళు పోయినప్పుడు.
ఉమ్.
ఇప్పుడు అదే ఫీలింగ్ నాకు కూడా వస్తుంది, కానీ ఆన్ స్క్రీన్ ఏడు
ఏడవకు ఏడవకు, నీ పెళ్ళైనాక ఇద్దరం మాట్లాడుకుని వస్తాం. నీ పిల్లలను
అక్క నువ్వెప్పుడు వస్తున్నావే? చిన్న నువ్వెప్పుడు వస్తున్నావే? నా పిల్లలకి ఇంకా సెలవులు ఇయ్యలేరు అక్క.
అ- అట్లనే మాట్లాడుకుంటాం కదా.
అప్పటికి ఆమె పిల్లలు కాలేజీకి పోతారు.
పెళ్ళిళ్ళు కూడా కావచ్చు మా అర్చన, మనీషికి అది పెళ్ళి అయిపోతుంది.
నిషిక్ అవుతుంది. ఇంకేమన్నా చెప్తారా? ఏడుగురు జరసేపు పట్టుకోండి.
ఆన్ స్క్రీన్ ఏడుస్తే బాగా
మంచి
ఫీలింగ్స్ ఎప్పుడైనా, ఎమోషన్స్ ఎప్పుడైనా లోపలనే దాచుకోవాలి. అది బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే చీప్ అయిపోతుంది.
అంతే. ఓకే,
ఆపేయాలా?
నేను ఎట్లున్నా మళ్ళీ మీరు ఫోన్లలో పెడతారు.
ఏం కాదు.
నువ్వు నేను ఒకటే ఉన్నావు నల్లగా.
ఏ
కలర్ ఒకటే కదా, ఫోన్లలో పెడతారు మళ్ళా.
మీరు అసంతో ఉండి
నేను ఎట్లున్నా మళ్ళీ మీరు ఫోన్లలో పెడతారు.
ఏం కాదు.
నువ్వు నేను ఒకటే ఉన్నావు నల్లగా.
ఏ
కలర్ ఒకటే కదా, ఫోన్లలో పెడతారు మళ్ళా.
మీరు అసంతో ఉండి
నేను పోతున్నా ఇక. పోవాలనా వద్దా? ఎందుకు ఇంకెన్ని రోజులు ఉండాలి? మామ కొడతాడు ఇక.
వద్దులే.
మామ కొడతాడు ఇక నన్ను.
చెప్పు బేబీ. ఏంది?
ఫైవ్ డేస్ పోయి టెన్ డేస్ పోతే ఇంట్లో కూడా రానియాడు. చెప్పురా బడివే.
ఏం మిస్ అవుతారా?
నా వంట
వంటలు మిస్ అవుతాడా? అంతేనారా? అంటే అత్తని మిస్ కావు కానీ అత్త వంటల్ని మిస్ అవుతావు. అందరూ అదే డైలాగ్ చేస్తుర్రు. ఇగో ఇంకున్నది అగో ఆడు.
అయ్యమ్మా చెప్పు.
చెప్పే.
అత్త పోతుంది కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది అని అడుగుతుంది.
ఉండమంటున్నావు పొమ్మంటున్నావా? అమ్మో ఉండమ నువ్వు ఉండమంటున్నావా?
పోతున్నావు కదే బాధ అనిపిస్తుంది.
మామ రానియాడుగా మళ్ళా.
ఉండు, టెన్ డేస్ ఉండాలి.
ఏదో కదా.
మామ రానియాడుగా.
ఎన్ని డేస్ పండు?
మేము చెప్తాం.
మా మామకు నువ్వు చెప్తావు, నేను టెన్ డేస్ ఉండాలనా? అమ్మా నువ్వు
ఆమె కూడా ఇందాకనే వచ్చే.
అరే ఇటు రారా,
నీ వంటలు అన్ని మిస్ అవుతా.
అరే ఇటు రారా.
అయినే ఉండాలనా?
మళ్ళా పార్కులో
మళ్ళా మళ్ళా
చిన్న
మళ్ళా మామ లోపలికి రానియకపోతే నువ్వు గీనే ఉండు.
లాస్ట్ డైలాగ్, మామ అడిగిపోతే రానియకపోతే వచ్చి ఇన్నే ఉండు అంటుండు.
ఇప్పుడు రానిస్తాడు, రేపటి ఎల్లుండి పోతే రానియాడు.